Hi friends, welcome to my channel. ఇక్కడ 3 డేస్ నుంచి వర్షం అలానే పడుతూనే ఉంది. సో వేడివేడిగా ఏదైనా తిందామని ఆలూ బజ్జీ చేసుకుంటున్నా. సో ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవడానికి ఆలూ బజ్జీ ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆలూ బజ్జీకి కావాల్సిన పదార్థాలు: ఆలు, శనగపిండి, బియ్యం పిండి, కారం, ఉప్పు, పసుపు, కొంచెం వంట సోడా, ధనియాల పొడి అండ్ వాము. సో ఫస్ట్ రెసిపీలోకి వెళ్ళే ముందు మనం తీసుకున్న ఆలు స్కిన్ తీసేసి కూల్ వాటర్లో పీసెస్ లాగా కట్ చేసుకొని కూల్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ స్కిన్ తీసేద్దాం. సో ఇలా పీల్ చేసుకున్న తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. నా దగ్గర స్లైసర్ లేదు, మీ దగ్గర స్లైస్ ఉంటే దాంతో కట్ చేసుకోండి. సో మీరు తీసుకున్న ఆలూస్ అన్నీ కూడా ఇలా పీల్ చేసేసి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత కూల్ వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కట్ చేసిన పొటాటో స్లైసెస్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము శనగపిండి మిక్చర్ రెడీ చేసుకుందాం, పకోడీ మిక్చర్. నేను తీసుకున్న ఆలూకి ఇంత శనగపిండి అనేది సరిపోతుంది. సో నేను ఈ కప్ తోటి 1 కప్ శనగపిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను, కొంచెం క్రిస్పీనెస్ కోసం. అండ్ నాకు బజ్జీలు అనేవి స్పైసీగా ఉంటేనే చాలా ఇష్టం. సో అందుకు 1 table spoon chilli powder add చేస్తున్నాను, కొంచెం లైట్గా. అండ్ నెక్స్ట్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం ధనియా పౌడర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోండి, లేదంటే you can skip. కొంచెం పసుపు కూడా.
అండ్ లాస్ట్కి కొంచెం వంట సోడా కూడా వేసుకుందాం. అప్పుడు బజ్జీలు అనేవి కొంచెం గుల్లగా అనేలా వస్తాయి ఆలు బజ్జీలు. అండ్ ఫైనల్గా నేను వాము వేసుకుంటున్నాను. బజ్జీలు తిన్నాక బజ్జీలు ఎంతో టేస్టీగా ఉంటాయని వాము వేసుకుంటున్నాను. ఈ వాము అనేటిని కొంచెం ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. సో ఇలా క్రష్ చేసుకున్న వాముని నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ మిక్చర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకుందాం. వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ లూజ్ వచ్చినా ఎక్కువ గట్టిగా వచ్చినా కూడా పిండి బజ్జీలు అనేవి అంత టేస్టీగా రావు. సో వాటర్ కొన్ని కొన్ని చూసి యాడ్ చేసుకోండి. సో కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించినట్టుగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. సో ఇప్పుడు ఇందులోకి మనము ఒక్కొక్క ఆలూ చిప్ యాడ్ చేసుకొని ఆయిల్లో వేయాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం డీప్ ఫ్రైకి సరిపడా. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం చిప్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి వేసి చూడండి. సో ఇలా పైకి వస్తే ఆయిల్ వేడి అయినట్టు. సో మనం ఇంకా చిప్స్ వేసుకోవచ్చు. సో ఇలా ఆలూ చిప్ని మనం కలిపి పెట్టుకున్న మిక్చర్లో వేసి మళ్ళీ ఆయిల్లో వేయాలి. అన్నీ కూడా అలానే వేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా. ఆయిల్కి ఎన్ని సరిపడితే అన్ని ఆలూ చిప్స్ యాడ్ చేసుకోండి ఆయిల్లో. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాక మనం వీటిని తీసేసుకోవచ్చు. సర్వింగ్ ప్లేట్లోకి ఆయిల్లో నుంచి తీసేయచ్చు. సో ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవచ్చు ఇలా బ్రౌన్గా వచ్చాక.
ఇప్పుడు అలానే రిమైనింగ్ ఆలూ చిప్స్ అన్నీ కూడా అలానే వేసుకోవాలి, రిమైనింగ్ ఆలూ బజ్జీ అన్నీ కూడా. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక వీటిని కూడా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చు. సో నాకు ఇంకా కొంచెం ఆలు బజ్జీ పిండి మిగిలిపోయింది. సో నేను దీంతో కొంచెం శనగపిండి యాడ్ చేసి గట్టి పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి ఇందులోనే కొంచెం శనగపిండి యాడ్ చేయాలి, హాఫ్ కప్, ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇంకా పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ బాగా మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్లో నుంచే వాటర్ వస్తుంది కదా. ఇది గట్టి పకోడీ కాబట్టి నాకు తెలిసి మోస్ట్లీ వాటర్ అవసరం పడవు. మన మిక్స్చర్ అనేది ఇలా ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్ హీట్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బజ్జీలాగా పునుగులు షేప్లో వేసేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసుకుందాం. సో రిమైనింగ్ మిగిలిన పిండి కూడా సేమ్ అలానే వేసుకుందాం.
ఈ పిండిని మనము ఏ షేప్లో కావాలన్నా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కొంచెం గట్టిగా కలుపుకుంటాం కాబట్టి. ఫ్రై అయినాక వీటిని కూడా ఇంకా ఆయిల్లో నుంచి పక్కకు తీసేసుకుందాం. సో ఫైనల్గా వేడి వేడి ఆలు బజ్జీ ఇంకా మెత్తని ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. దాన్ని సాస్తో సర్వ్ చేసుకొని టేస్ట్ చేస్తే ఎంతో బాగుంటుంది. So please subscribe my channel, like, share and comment. Thank you.